Tirumala Tirupati దేవస్థానంలో man power supply contractor Bhaskar Naidu మహిళా ఉద్యోగులను లైంగికంగా వేధిస్తున్నాడని రిటైర్డ్ కాంట్రాక్టు ఉద్యోగి శివశంకర్ రెడ్డి ఆరోపించారు. Tirupathi press club ఆయన మీడియాతో మాట్లాడారు. భాస్కర్ నాయుడు ttd కాంట్రాక్టర్గా వేల కోట్ల అవినీతికి పాల్పడ్డారని, అప్పటి ycp ఎమ్మెల్యేలకు ప్రతి నెల ముడుపులు చెల్లించేవారని పేర్కొన్నారు. ఆయనపై విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేశారు.
ఇతను ఏమని చేస్తున్నాడంటే రెండు వేల పదిహేడు మే ఒకటో తేదీన శ్రీనివాసంలో ఎంటర్ అయినాడు. టెండర్ల రూపంలో రూములు క్లీన్ శుభ్రపరచు విధానంలో టెండర్లు వేసుకొని శ్రీనివాసం నందు మే ఒకటో తేదీ రెండు వేల పదిహేడు ఎంటర్ అయినాడు. ఇతను ఎంటర్ అయిన దగ్గర నుంచి కార్మికులకి ఉక్కు పాదంతో తెక్కేస్తున్నాడు. స్వతంత్రం లేదు, ఏమన్నా ప్రశ్నిస్తే నిలిపేస్తాడు. గదులు శ్రీనివాసం నందు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. శ్రీనివాసం నందు ఐదు వందల అరవై రూములు ఉన్నాయి. ఐదు వందల అరవై రూములు ఒక రోజుకి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూములు ఖాళీ చేస్తారు యాత్రికులు. ఖాళీ చేసిన రూములన్నింటిలోనూ బెడ్ కవర్స్ కానీ, దుండు కవర్లు కానీ, రగ్గులు కానీ అన్నీ మార్చి ఉతికి ఇస్త్రీ చేసినవి మార్చాల. కానీ ఇతను ఏం చేస్తున్నాడు, ఆ ప్రకారంగా లెక్కేసుకుంటే ఒక రోజుకి తొమ్మిది వందల నుంచి వెయ్యి బెడ్షీట్లు, రగ్గులు, పిల్లో కవర్స్ మార్చాల్సి ఉంది. కానీ ఇవన్నీ అతను చేయడం లేదు. వాడినవే వాడుసు యాత్రులు యాత్రికుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇతను అవినీతి బాగోతూ ఉంది. ఇతను ఒక శ్రీనివాసమే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న గుళ్ళు కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, tirupati రుయా హాస్పిటల్ కూడా ఈ మధ్యనే టెండర్కి వచ్చింది. ఎక్కడ పది ఇరవై మంది పనిచేసే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నా అక్కడ టెండర్లు వేసుకొని టెండర్ దక్కించుకొని ఇతను కార్మికుల్ని ఉక్కు పాదంతో తొక్కేస్తున్న పరిస్థితి ఇప్పుడు ఉంది. ఇది దీనివల్ల మెటీరియల్ సక్రమంగా ఇచ్చేది లేదు. దోమలకి తట్టుకోలేక ఫాగింగ్ కొట్టకుండా దోమలకి తట్టుకోలేక యాత్రికులు గదులు ఖాళీ చేసి వెళ్ళిపోతున్న పరిణామం కూడా శ్రీనివాసంలో కానీ అన్ని దేవాలయాల్లో ఉన్నటువంటి గదుల్లో కానీ జరుగుతున్నదే. ఇది కాకుండా శ్రీనివాసమునందు త్రాగునీరు లేదు, ఆర్ఓ వాటర్ లేదు. గత కొన్ని సంవత్సరములుగా ఇక్కడ అక్కడ పనిచేస్తున్న అధికారులకు అందరికీ తెలుసు, అక్కడ పనిచేస్తున్నటువంటి అధికారులకు అందరికీ భాస్కర్ నాయుడు అవినీతి గురించి తెలుసు. కానీ ఏ ఒక్క అధికారి కానీ ఇతని అవినీతి గురించి ప్రశ్నించే పనే లేదు. ఎందుకంటే వీళ్ళ నెరసరి రుసుము పోతుంది కాబట్టి భక్తుల మనోభావాలకి ఇతని సంబంధం లేదు. వాళ్ళకి కావాల్సిన నెరసరి వారికి సంబంధించినది ఇదే. పెట్టి మార్చకపోయినా రగ్గులకి ఆరు నెలలు ఒకసారి ఉతుకుతారండి. ఆరు నెలలు ఒకసారి ఉతకడం వల్ల అవి దుర్వాసన పాలై రూములు దుర్వాసన చెందుతూ ఈ ప్రకారంగా యాత్రకు నానా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. ఇదే కాకుండా ఇతను చంద్రబాబు నాయుడు గౌరవ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అనుచరుడు అని చెప్పుకుంటూ లోకేష్ మరీ తల వంచి నమస్కరించి చంద్రబాబు గారి కుటుంబానికి విన్నవించుకుంటున్న విజ్ఞప్తి ఇది. ఇతను మీ కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని, లోకేష్ గారిని, భువనేశ్వరి గారిని అడ్డం పెట్టుకొని మీ అనుచరుడిని అని చెప్పుకుంటూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న దేవాలయాల్లో కానీ, ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఎక్కడ చిన్న చిన్న ఇదున్నా కూడా ఇతను టెండర్లు వేసుకొని మీ మీద చెప్పుకుంటూ కార్మికుల్ని ఉక్కుపాదం పెట్టి తొక్కేసే పరిస్థితి ఉంది. దీనివలన ఇతని కింద పనిచేయు వేల మంది కార్మికులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వేల మంది కార్మికులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులు కానీ నెక్స్ట్ ఇతని వల్ల మీ కుటుంబానికి అటు Telugu Desam పార్టీకి తీరని నష్టం జరుగుతుంది. దీన్ని గమనించాలని చంద్రబాబు నాయుడికి మరీ మరీ పాదాభివందనం చేసుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాను. లోకేష్కి అయితేనేమి, భువనేశ్వరి మేడంకి అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఈ భాస్కర్ నాయుడిని పక్కన పెట్టి టెండర్లు క్యాన్సిల్ చేసి ఇతన్ని ఎక్కడ కానీ, ఏ దేవాలయంలో కానీ, ఒక టీటీడీలోనే కానీ, ఒక ప్రభుత్వ హాస్పిటల్లో కానీ, ఆడిటోరియంలో కానీ ఎక్కడ కానీ ఇతన్ని టెండర్లు లేకుండా ఇతన్ని పక్కన పెట్టి ఇతను పెడితేనే కానీ Telugu Desam గవర్నమెంట్కి తీరని నష్టం జరగకుండా కాపాడుకోగలరని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదే కాకుండా ఇతను రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది అయితేనేమి, రెండు వేల ఇరవై నాలుగులో అయితేనేమి చంద్రగిరి మాజీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి పార్టీ ఫండ్ ఇచ్చినాడు. వాళ్ళ తుమ్మలగుంట గుడికి బ్రహ్మోత్సవాలప్పుడు పదహైదు రోజులు రోజుకి పదహైదు మంది ఇరవై ఐదు మంది చొప్పున అక్కడ క్లీనింగ్ పర్పస్ కింద మనుషులు పంపిస్తాడు. అదే కాకుండా వాళ్ళకి పార్టీ ఫండ్ ఇస్తాడు. Tirupati ఎక్స్ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి ఇంటికి ప్రతిరోజు రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మొదటి వరకు వాళ్ళ ఇంట్లో పని చేయడానికి రోజుకి ఇద్దరు మనుషులు మహిళలు అక్కడ వెళ్ళి వాళ్ళ ఇంట్లో పనిచేయాల. రెండు వేల పదిహేడు అప్పుడు Telugu Desam గవర్నమెంట్ ఉంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజనప్పుడు Telugu Desam గవర్నమెంట్ వచ్చిన రూలింగ్కి. రెండు వేల పదిహేడు మే ఒకటి తేదీన ఇక్కడ ఎంటర్ అయితే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చే వరకు వచ్చిన ఆరు నెలల తర్వాత కూడా ఇతను కరుణాకర్ రెడ్డికి రోజు రెండు ఇద్దరు మహిళలు వెళ్ళి వాళ్ళ ఇంట్లో పారిశుద్ధ్య పనులు చేసి వచ్చే విధంగా చేస్తున్నాడు. ఇదే కాకుండా కరుణాకర్ రెడ్డి కూడా పార్టీ ఫండ్ ఇచ్చి ycp గవర్నమెంట్కి ఎనలేని కృషి చేసిన వ్యక్తి ఈ భాస్కర్ నాయుడు. కాబట్టి ఇతని మీద ఎంక్వైరీ జరిపించి కార్మికుల కష్టంతో ఇతను వందల కోట్లు సంపాదించుకున్న వ్యక్తి భాస్కర్ నాయుడు. ఇటువంటి వ్యక్తిని పక్కన పెట్టి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో Telugu Desam పార్టీకి కానీ ఇటు కూటమి ప్రభుత్వం కానీ తిరిగి అఖండ విజయంతో గెలుపొంత గెలుపొందించి కార్మికులకు మేలు చేసే విధంగా ఇతన్ని మా కార్మికుల నుండి మన కూటమి ప్రభుత్వంకి మేలు జరిగే విధంగా చూడాలని చంద్రబాబు కుటుంబానికి, అట్లే తిరుపతి తిరుపతి దేవస్థానం కూడా మరి ఇది చూస్తున్నాం. విజిలెన్స్ డిపార్ట్మెంట్ కూడా దీని మీద నుంచి ఎంక్వైరీ చేయాలి. క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు నెలకోసారి వచ్చి శ్రీనివాసం చెక్ చేస్తారు, కానీ ఏమి చూడరు. అక్కడ బెడ్షీట్లు మారుస్తున్నారా, రగ్గులు ఉతుకుతున్నారా, మెటీరియల్ ఇస్తున్నారా, గదిలో పాకింగ్ చేస్తున్నారా గెస్ట్ హౌస్ నందు, ఇవేమీ పట్టించుకోవడం లేదు. అటు విజిలెన్స్ డిపార్ట్మెంట్ కానీ ఇటు క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు కానీ ఇవన్నీ చెక్ చేసి దీని మీద ఎంక్వైరీ జరిపి.